Hello friends, welcome back to our channel. మన తెలంగాణలో DyEO, DIET, SCERTకి సంబంధించిన లెక్చర్ నోటిఫికేషన్లో భాగంగా ఈ వీడియోలో మనము అసలు ఈ పోస్టులకు సంబంధించిన అర్హతలు ఏమున్నాయి, Age ఎంత ఉండాలి, Syllabus ఏంటి, ఈ 170 పోస్టుల సంగతి ఏంటనేది చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇది ఆల్రెడీ మనం గత వీడియోలో మాట్లాడుకున్నట్టుగా ఈ 134 పోస్టులకు 2022లోనే ఆర్థిక శాఖ అనుమతి రావడం జరిగింది. సో దీంట్లో భాగంగా సీరియల్ నెంబర్ 1లో ఉన్న డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి 24 పోస్టులు ఉండగా పీజీ Qualification ఉంటే సరిపోతుంది. తర్వాత ఏవైతే ఈ రెండు senior lecturer in DIET, lecturer in IISc SCERT, so 23 + 22 మొత్తం 45 పోస్టులు ఏవైతే ఉన్నాయి, ఈ 45 పోస్టులకు డబల్ పీజీ అనేది ఉండాలి. ఎంఏ ఎంఈడి, ఎంఎస్సి ఎంఈడి ఈ విధంగా, అదేవిధంగా నెట్ సెట్ Qualification కూడా అయి ఉండాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఫోర్త్ సీరియల్ నెంబర్ 4లో ఉన్న ఈ పోస్టుకి 65 వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి పీజీ చేసి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు సబ్జెక్ట్కి మనం అప్లై చేయాలంటే ఎంఏ తెలుగు చేసి ఉండాలి, బీఈడి కూడా కంప్లీట్ అయి ఉండాలి. సో ఈ విధంగా మనకు అర్హతలు ఉంటేనే మనము ఈ పోస్టులకు అప్లై చేయడానికి మనకు అర్హత కలిగి ఉంటుంది. సో అదేవిధంగా ఏజ్ని చూస్తే మనకి ఇక్కడ మినిమం 18 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం Age వచ్చేసి 44 ఇయర్స్. అదేవిధంగా Age రిలాక్సేషన్ అంటే ఎస్సీ ఎస్టీలకు 5 ఇయర్స్, బీసీకి 3 ఇయర్స్, ఈ విధంగా అందరికీ Age రిలాక్సేషన్ అయితే వర్తిస్తుంది. సో ఇది మనకు 2024కు సంబంధించిన జేఎల్ నోటిఫికేషన్ బేస్ చేసుకొని అయితే చెప్పడం జరుగుతుంది. సో మరి Exam pattern ఏ విధంగా ఉంటుందంటే ఫ్రెండ్స్, మనకు పేపర్ 1, పేపర్ 2 రెండు పేపర్లు ఉంటాయి. పేపర్ 1లో మనకు general studies and mental ability, so బైలింగ్వల్లో question paper ఉంటుంది, ఇంగ్లీష్ అండ్ తెలుగు. తర్వాత paper 2 concern subject PG level. So ఇప్పుడు మన తెలుగు సబ్జెక్ట్ అయితే పీజీ లెవెల్లో తెలుగు Syllabus ఉంటుంది. సో తెలుగు సబ్జెక్ట్కి క్వశ్చన్ పేపర్ తెలుగులో ఉంటుంది. వేరే ఏదైనా లాంగ్వేజ్ ఉంటే ఆ లాంగ్వేజ్లో ఉంటుంది తప్ప మిగతా అన్ని సోషల్ కావచ్చు, ఫిజిక్స్ కావచ్చు, ఎకానమీ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, ఇట్లా అన్ని సబ్జెక్ట్స్కి మన క్వశ్చన్ పేపర్ అయితే 100% ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే ఉంటుంది. కాబట్టి దీన్ని గమనించాలి. ఖచ్చితంగా మనకు రాబోయే 15 రోజుల్లో జాబ్ క్యాలెండర్ రాబోతుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దీంట్లో మరొక కొత్త అంశాన్ని అయితే ఇంట్రడ్యూస్ చేసే అవకాశం ఉంటుంది. క్వాలిఫైయింగ్ పేపర్గా కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి 60 మార్కులతో క్వాలిఫైయింగ్ పేపర్ కూడా వచ్చే అవకాశం ఉంది. మరి పేపర్ 1లో జనరల్ స్టడీస్ అని చెప్పుకున్నాం కాబట్టి సో ఈ జనరల్ స్టడీస్లో Syllabus ఏముందో కూడా చూసే ప్రయత్నం చేద్దాం. Current affairs, regional, national and international సంబంధించి, అదేవిధంగా ఇంటర్నేషనల్ ఈవెంట్స్ సంబంధించి సపరేట్ పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. సో దీని మీద మనము ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. 3 నుంచి 4 క్వశ్చన్లు ఈ అంశం నుంచి వచ్చే అవకాశం ఉంది. So general science and achievements in science and technology, Environmental issues, disaster management, అదేవిధంగా economic and economic development in India and Telangana. So India Telangana రెండింటికి సంబంధించిన ఎకానమీ ఇచ్చారు. తర్వాత geography, physical, social and economic geography of India, అదేవిధంగా తెలంగాణ మరియు తెలంగాణలో డెమోగ్రఫీ అనేది స్పెషల్గా ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. తెలంగాణ జనాభాకు సంబంధించిన ఈ డెమోగ్రఫీని ఒక స్పెషల్ టాపిక్ కింద Syllabus లో ఇచ్చారు కాబట్టి దీని మీద స్పెషల్గా ఫోకస్ చేయాలి. Socio economic, political, cultural history of modern India with special focus on Indian movement. So భారత జాతీయ ఉద్యమం మీద ప్రత్యేక దృష్టిని పెడుతూ so socio economic, political, cultural హిస్టరీని చదవాలి. తర్వాత తెలంగాణకు సంబంధించి కూడా Telangana history and Telangana statehood మూమెంట్కి సంబంధించి, అదేవిధంగా ఇండియన్ కాన్స్టిట్యూషన్, దీంట్లో Indian political system, governance and public policy ఒక Syllabus ఇచ్చారు. తర్వాత social exclusion, right issues such as gender, caste, tribe, disability and inclusive policy. So వీటికి ఈ అంశాలకు సంబంధించిన ఏదైతే గవర్నమెంట్ పాలసీస్ ఉన్నాయో వాటి గురించి మనం చదవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత చూస్తే మనకు ఇక్కడ 12th topic society, culture, heritage, art, literature of Telangana. అంటే ఫ్రెండ్స్ ఇది కంప్లీట్గా తెలంగాణ కల్చర్కి సంబంధించిన అంశం. తర్వాత policies of Telangana state, logical reasoning, analytical ability and data interpretation. తర్వాత బేసిక్ ఇంగ్లీష్, 10th స్టాండర్డ్లో basic English. So friends అన్ని ఎగ్జామ్స్కి ఏదైతే జనరల్ స్టడీస్ సబ్జెక్ట్ ఉందో అదే సబ్జెక్ట్ అనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. మరి పేపర్ 2కి కన్సర్న్ సబ్జెక్ట్స్ ఉంటాయి కాబట్టి పీజీ లెవెల్లో అవి ఏమేమి ఉన్నాయనేది చూస్తే మొత్తం మనకు 16 సబ్జెక్టులు ఉన్నాయి. అరబిక్ కావచ్చు, botany, chemistry, civics, commerce, economic, English, French, అదేవిధంగా zoology, Urdu, Telugu, Sanskrit, physics, mathematics, history and Hindi. So friends ఇక్కడ చూడండి, మనకు పేపర్ 2 అరబిక్ అనేది మనకు అరబిక్ లాంగ్వేజ్లో ఉంటుంది, హిందీ హిందీ లాంగ్వేజ్లో ఉంటుంది, ఫ్రెంచ్ ఫ్రెంచ్లో ఉంటుంది, తెలుగు తెలుగు లాంగ్వేజ్లో ఉంటుంది, సంస్కృత్ అనేది కూడా క్వశ్చన్ పేపర్ సంస్కృత్లో ఉంటుంది. ఈ మిగతా అన్ని subjects civics, commerce, economics, zoology, maths, history, botany, chemistry ఇవన్నీ కూడా మనకేంటంటే ఓన్లీ ఇంగ్లీష్లో మాత్రమే క్వశ్చన్ పేపర్ ఉంటుంది. దీన్ని గమనించాలి. సో ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకు ఈ 2022లో శాంక్షన్ అయిన 134 పోస్టులు మరియు కొత్త DIET కాలేజీలో నుంచి ఒక 30 పోస్టులు, మనకు ఓవరాల్గా మొత్తం 170 పైగా పోస్టులతో మనకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఇది మనకు తెలంగాణలో అతి త్వరలో రాబోయే DIET లెక్చరర్ నోటిఫికేషన్కి సంబంధించిన Age, ఎలిజిబిలిటీ అండ్ Syllabus కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. సో ఫ్రెండ్స్ ఈ వీడియోని అవసరం ఉన్న మన ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం చూస్తున్న వారు ఉంటే మన RS tutorial YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you very much. జై హింద్.